హాయ్ అండి, మనకిప్పుడు రెండు ప్రోమోలు వచ్చినాయి. ఫస్ట్ ప్రోమోలు వచ్చేసి ఇమాన్యుయల్ Demon Pavan నవ్విస్తున్నటువంటి వీడియో, గోల్కొండ హై స్కూల్ అని చెప్పేసి ఏదో సంథింగ్ ఏది పావురాలు తీస్తున్నాడు, తర్వాత ఈ పాములు తీస్తున్నాడు అని చెప్పేసి నవ్వించిన వీడియో వచ్చింది కదా. దాని తర్వాత నాగార్జున గారు వచ్చిండు. నాగార్జున గారు వచ్చిన తర్వాత Ritu Chaudhary లేచింది. రీతు నువ్వు సంచాలకురాలుగా సూపర్ చేసా, బాగా చేసావు అనుకుంటున్నావా అనేసరికి బాగానే చేసిన అనేసరికి ఇమాన్యుయల్ నువ్వు బాగా ఆడినావు అనుకుంటున్నావా, ఏమైనా మిస్టేక్ చేసినావంటే లేదు సార్ నాకు గుర్తుకు లేదు సార్ అని చెప్పేసి అన్నాడు. అన్న వెంటనే ఇమాన్యుయల్ అదే ఇమాన్యుయల్ వీడియో వేసి ప్లే చేసి చూపించారు. ఆ వీడియోలో నేను ఫస్టే ఆ రోజు ఆ టాస్క్ ఆడిన రోజే చెప్పాను, ఇమాన్యుయల్ కూడా sanjana గారి కంటే ముందు అంటే ఒక్క రెండు మూడు సెకండ్ల ముందే ఇమాన్యుయల్ వదిలేయడం జరిగింది. sanjana గారి కంటే రెండు మూడు సెకండ్ల ముందే ఇమాన్యుయల్ ఆ తాడు వదిలేయడం జరిగింది. అంటే ఆ టాస్క్ లెక్క ప్రకారం ఏంది, ఇమాన్యుయలే ఫస్ట్ అవుట్ కావాలి, sanjana గారు ఆ టాస్క్ గెలవాల్సింది ఉండే. కానీ అక్కడ ఇమాన్యుయల్ వదిలేయడం జరిగింది అని చెప్పేసి అడిగిండు. అక్కడి వరకే అయిపోగానే వెంటనే ఆ ఫ్లవర్ అది మ్యాథమెటిక్స్ టాస్క్ మాత్రం సూపర్ ఆడినావు ఇమాన్యుయల్, సూపర్ ఆడినావు అని అన్నాడు. ఆ టాస్క్ ఏంది, ఏది తాడు వదిలే తాడు చేతికి చుట్టుకోవడమే కదా, తాడు వదలకుండా ఉండడమే కదా, నడువు కట్టుకోవడం కాదు కదా అన్నాడు. జస్ట్ అంతవరకే గుర్తుపెట్టుకోండి, అంతవరకే అన్నాడు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళా అదేంది అదే టికెట్ ఫినాలే గెలుచుకుంది ఎవరు అనేసరికి కెప్టెన్ అదే పవన్ కళ్యాణ్ సార్ అనగానే కెప్టెన్ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి మళ్ళా ఈయన ఒకసారి సోల్జర్ అని చెప్పేసి మళ్ళీ సింపతి బిడ్డను మళ్ళీ గుర్తు చేయడం జరిగింది. సోల్జర్ బిడ్డను మళ్ళీ గుర్తు చేయడం జరిగిందని నాకు అనిపించింది. పదే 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 ఎందుకు సోల్జరు అంతగా ఎందుకు తీసుకురావాలా, వాళ్ళ ప్రొఫెషన్ ఎందుకు తీసుకొస్తున్నాడో అర్థం కావట్లేదు. అంటే ప్రొఫెషన్ తీసుకురావడం తప్ప అంటే అందరికి తెలుసు కదా సోల్జర్ అని తెలుసు కదా. నాగార్జున గారి చేత్తో కూడా సెల్యూట్ కొట్టించి, నాగార్జున చే నాగార్జున గారి చేత్తో సెల్యూట్ కొట్టించి, నాగార్జున గారి చేత్తోని నోటితోటి ఓ క్యాప్టెన్ క్యాప్ సోల్జర్ సోల్జర్ అని అందరికి తెలియాలనా ఏంటి? నాకు అసలు విన్నింగ్ ఇస్తే విన్నింగ్ ఇవ్వండి, ఒకసారి విన్నర్ అని చెప్పేసి కప్పు తీసుకొని చేతిలో పెట్టండి, పని అయిపోతుంది కదా. ఇదంతా ఏంది, ఇంకా రెండు వారాలు మేము చూడనవసరం లేదు కదా, మధ్యలో ఏంది అంతా సొల్లు మాకు నాకు అనిపించింది, మీకే అనిపించింది అన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ సెకండ్ ప్రోమో వచ్చింది. సెకండ్ ప్రోమో వచ్చినప్పుడు తనుజ sanjana గారు ఇద్దరు లేచారు. ఇదంతా అయిపోయినాక టాస్క్ అంతా అయిపోయినాక నీ సొల్లేందమ్మా అని అడిగిండు. టాస్క్ అంతా అయిపోయినాక నీ వ్యవహారం అంత ఏంది అని చెప్పేసి అడగడం జరిగింది. ఏంటిదంటే తనుజ ట్రయాంగిల్ అని చెప్పేసి రెడ్ దాన్ని ఫస్ట్ రెడ్ దాని రెడ్ దాని గురించి మొదలుపెట్టింది కదా. రెడ్ దాని మొ గురించి మొదలుపెట్టినప్పుడే సెకండ్ వెళ్ళింది. సెకండ్ దాని గురించి భరణిగా చూడడం జరిగింది. అంటే తనుజ అన్నది కదా సార్ అంతా నాకు సై అన్ని సైజులు అన్నట్టు వినపడదని సార్ అంటే నీ కాన్సెషన్ ఎక్కడుందో అని చెప్పేసి నీకు అది అది మాత్రం వినపడదమ్మా అని చెప్పేసి అనడం జరిగింది. సార్ నాకు అట్లనే వినిపించింది సార్ అని చెప్పేసి ఆ అమ్మాయి అన్నది. దాని తర్వాత ఏంది నీ పంచాదంతా అని చెప్పేసి అంతా అయిపోయినాక అక్కడనే భరణి గారికేమో కొంచెం ఇందేదో కట్ చేస్తున్నప్పుడు కొంచెం అంత ఇట్లా వంకర పోయింది. వంకర పోతే తప్పేంటి, దాన్ని రెడ్ ట్రయాంగిల్ అని చెప్పేసి భరణి అంటాడు. ఇది ఇది ట్రయాంగిల్ అసలే కాదంటాడు భరణి, ఇది రెడ్ ట్రయాంగిల్ అంటాడు అని చెప్పేసి భరణి గారిని లేపి అడగడం జరుగుతుంది. అంటే తనుజ ఏది చేసినా, తనుజ ఏ చిన్నగా చిన్న మిస్టేక్ చేసినా ఇంత పెద్ద భూతద్దాలు పెట్టి ఎందుకు చూస్తారు సార్? ఇంత పెద్ద భూతద్దాలు ఎందుకు పెట్టి చూస్తారు? ఇప్పుడు ఇమాన్యుయల్ తాడు వదిలేసిండు, అది మీకు మిస్టేక్ కాలే. ఇమాన్యుయల్ తాడు వదిలేస్తే మీకు మిస్టేక్ అనిపించలేదు, అనిపించింది అని చెప్పి జస్ట్ అట్లా చెప్పి మిస్టేక్ అనిపించలేదు కాదు, అనిపించింది అది మిస్టేక్ ఇమాన్యుయల్ అని చెప్పేసి. దాని తర్వాత వెంటనే ఏమన్నారు మీరు, మ్యాథమెటిక్స్ టాస్క్ సూపర్ ఆడిరు ఇమాన్యుయల్ అని చెప్పేసి క్లాప్స్ కొట్టేశారు. అక్కడ ఇమాన్యుయల్ ఏమైనా గొప్ప ఆడిరా? అయిపోయింది కదా. నెక్స్ట్ దీన్ని ఎందుకు ఇక్కడ భూతద్దాం అంటే ఈ టాస్క్ను ఎందుకు భూతద్దాన్ని పెట్టి చూస్తారు సార్? ఇప్పుడు ఈ టాస్క్లో తప్పుల్లోవా? Ritu Chaudhary రింగు దాయడం తప్పు కదా. టాస్క్ అయిపో ఇప్పుడు మీరు మీరే అంటారు కదా సార్, ఏంటంటే టాస్క్ జరిగి ఇప్పుడు జరిగినా జరగకపోయినా అక్కడ స్టాండ్ తీసుకుని ఆ రిజల్ట్ చెప్ప ముందుకే sanjana గారు చూసుకోండి, sanjana గారు చూసుకోండి, sanjana గారు అని చెప్పేసి తనుజ అనడం జరిగింది. చూసుకోండి, ఫేర్ ఫేర్ డెసిషన్ ఇవ్వండి sanjana గారు అని చెప్పేసి అన్నది. రిజల్ట్ ఇవ్వ ముందుకే అన్నది, ఫేర్ డెసిషన్ ఇవ్వండి sanjana గారు, ఒకసారి చూసుకోండి sanjana గారు, నాకు ఎందుకో డౌట్ వస్తుందని చెప్పినప్పుడు sanjana గారు చూసుకోవాలి కదా. అప్పుడు నేను ఇంకా మీరు ఏది టాస్క్లో లే తప్పు జరుగుతున్నప్పుడు స్ట్రాంగ్గా నిలబడపోతే, వాళ్ళే నిలబడపోతే బిగ్ బాస్ టీం వాళ్ళు కానీ నాగార్జున గారు కానీ ఎందుకు అడుగుతారని అంటారు. వాళ్ళు నిలబడతానో ఇలా దొక్కుకెళ్తారు. ఏంటి సార్ ఇక్కడ ఏంది ఫేవరిజమా? మీ ముద్దు బిడ్డకి ఇవ్వాలనుకున్నారా? అప్పుడు రైతు బిడ్డ, ఇప్పుడు ముద్దు, ఇప్పుడు సోల్జర్ బిడ్డ. ఈ సోల్జర్ బిడ్డకు కప్పియాలనుకుంటే ఇదంతా ఎందుకు సార్? ఎందుకు తీసుకొచ్చారు సార్ ఇక్కడ అమ్మాయిలను? ఇప్పుడు ఒక అమ్మాయిని బయటికి పంపించేస్తున్నారు, ఇంకో ఉన్న ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి కూడా బయటికి పంపించేసి అయిపోయింది కదా ఇదే వారంలో. డబల్ ఎలిమినేషన్ పంపి పెట్టి పంపించండి తనుజని బయటికి. పెద్ద ఆ హౌస్లో చేయరాని తప్పులని తనుజనే చేసింది కదా. దేశం మీద చేయని తప్పులని బిగ్ బాస్ ఏ బిగ్ బాస్ సీజన్లో ఎవరు కూడా చేయని తప్పులని తనుజ చేసుకొస్తుంది కదా. బయటికి పంపించేసేయండి, మీ మీ సోల్జర్ బిడ్డకు కప్పించుకోండి. మాట మాట్లాడితే సెల్యూటు, మాట మాట్లాడితే సెల్యూటు, కుర్చీలు తన్నినా సెల్యూటు, బూతి మాటలు మాట్లాడితే సెల్యూటు. మీరే బీపీ వాడు మాట్లాడిన కళ్యాణ్ అని చెప్తావు, సెల్యూట్ కొడతావు. కుర్చీలు తన్నినావు బిగ్ బాస్ ప్రాపర్టీని అంతావు అని చెప్పి సెల్యూట్ కొడతావు. అంతే. నీకు మీకు ఏదైనా మీరు కప్పించుకోవాలని డిసైడ్ అయినప్పుడు మీరు కప్పించుకోవాలని డిసైడ్ అయినప్పుడు ఏంటి సార్ ఇదంతా? అమ్మాయిలను ఎందుకు తీసుకొచ్చారు సార్ హౌజులకి? ఈరోజు ఒక అమ్మాయి తనకు తానుగా నిలబడింది, స్ట్రాంగ్గా నిలబడినటువంటి అమ్మాయి ఎలిమినేషన్ అవుతుంది ఇవాళ. Ritu Chaudhary ఎక్కడైనా బాట్స్ జరిగిందా? ఎప్పుడైనా బూతి మాటలు కానీ ఆ అమ్మాయి లిమిట్స్ దాటలేదు మాటలలో. ఎప్పుడైనా sanjana గారు అన్ని లిమిట్స్ దాటి లిమిట్స్ దాటి క్రాస్ దాటి మాట్లాడినా కూడా ఆ అమ్మాయి ఒక్క మాట కూడా వదలలేదు. ఆమె అద్దుల్లో ఉండి మాట్లాడింది, ఏ నామినేషన్లో అయినా అద్దుల్లో ఉండి మాట్లాడింది. ఈరోజు ఆ అమ్మాయికి బయట ఉన్న నెగిటివ్ వల్ల నెగిటివిటీ వల్ల ఈరోజు ఆ అమ్మాయి ఎలిమినేషన్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే జనం జనం ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్నటువంటి ఆడియన్స్ సింపతికే ఎక్కువ, సింపతికి పడిపోతారు తెలుగు ఆడియన్స్ కదా. అదే హిందీలో అయితే అట్లా కాదు, హిందీలో లేడీస్కి ఎక్కువ ఆదరణ ఉంది. హిందీలో లేడీస్ ఎక్కువ కప్పులు గెలిచిరు, హిందీ అంటే సారీ తమిళ్లో లేడీస్ కప్పులు గెలిచి గెలిచిరు, హిందీలో కూడా లేడీస్ కప్పులు గెలిచిరు, హిందీలో ఎక్కువ ఆదరిస్తారు. కానీ తెలుగులోనే ఇక్కడ ఆడవాళ్ళకు ఆదరణ లేదని అర్థమైంది. ఆడవారు ఆడవారని చెప్తున్నా నేను, ఆడవాళ్ళకు ఆదరణ లేదు. అలాంటప్పుడు బిగ్ బాస్ షోకి ఎందుకు లేడీస్ని పిలుస్తున్నారు? ఎందుకు లేడీస్ పిలుస్తున్నారు? సీజన్లో ఇంతమంది లేడీస్ వచ్చారు, ఎవరిని ఎవరు నిలదొక్కున్నారు? అందరు లేడీస్ ఎలిమినేషన్ అయ్యారు. ఎందుకంటే ఇక్కడ నచ్చదు సమాజానికి, ఆడవాళ్ళు ఎదగడం నచ్చదు, అక్కడ బిగ్ బాస్ షో కూడా నచ్చదు. తీసుకురావడం వాళ్ళకి టీఆర్పీ రేటింగ్ కోసం వాడుకోవడం నచ్చుతుంది. టీఆర్పీ రేటింగ్ కోసం వాడుకున్నారు, ఇప్పుడు బయటికి పంపించేస్తున్నారు. టీఆర్పీ రేటింగ్ కోసం లవ్ యాంగిల్ అన్నారు, పులిహోర కలపమని చెప్పారు Demon Pavan, పులిహోర పులిహోర యాంగిల్ లవ్ యాంగిల్ అని చెప్పేసి పదే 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 వాళ్ళ చుట్టూ తిప్పిర్రు, తిప్పి ఇప్పుడు బయటికి నెట్టేస్తున్నారు.
రీతు బయటికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ తనుజని కూడా బయటికి వెంటి, ఎందుకంటే ఆల్రెడీ సోల్జర్కి ఓటింగ్ పెరిగింది కదా, సోల్జర్ కప్పిస్తామని సెల్యూట్ కొడుతున్నారు కదా, ఆ సోల్జర్ కప్పిస్తారు కదా, ఇక టాప్లో ఉన్నాడు కదా, ఇప్పుడు తనుజ పని అయిపోయింది. అప్పుడు బిగ్ బాస్ సీజన్ సెవెన్లో శివాజీ అన్న రైతు బిడ్డ కోసం నిలబడిండు. ఇప్పుడు బిగ్ బాస్ నైన్లో తనుజ సోల్జర్ బిడ్డ కోసం నిలబడింది. ఇవాళ సోల్జర్ బిడ్డ కనపడాలంటే మీ మీ అందరికి కనపడాలంటే తనుజ ఉండాలి. తనుజ ప్రతి చోట నిలబడింది. తన తనకు ఎక్కడ అన్యాయం జరిగిన చోటల్లో నిలబడి తనకు ఒక స్టాండ్ తీసుకుంది. ఈరోజు తనుజతో పని అయిపోయింది. బయటికి నెట్టేయండి సార్. ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ పెట్టి ఇద్దరు ఆడాలని బయటికి నెట్టేసేయండి, పని అయిపోతుంది. ఇలా మీకు ఇష్టం వచ్చినట్టుగా ఆ అమ్మాయి ఎంతో పెద్ద భూతద్దాన్ని పెట్టి ఏ సీజన్లో నామినేషన్ చేసినప్పుడు క్యారెక్టర్ ఇప్పుడు ఆ అమ్మాయి అనుకున్నది ఏందనుకో, యాక్చువల్ ఏంటంటే ఇమాన్యుయల్ తోటి మాట్లాడదామని అనుకుంది. చిన్న ఒక రెండు నిమిషాలు ఆ అమ్మాయి అయిపోగానే అన్నది అన్నట్టు, రెండు నిమిషాలు అయిపోతుందేమో అనుకున్నా నేను, ఇంతసేపు అయిద్దని అనుకోలేదు అని అన్నది. అయితే ఇక్కడ నేను ఏమంటున్నా, ఏ సీజన్లో కూడా ఏ సీజన్లో కూడా క్లారిఫికేషన్ తీసుకుంటామని చెప్పేసి చాలాసేపు నామినేషన్ చేస్తామని చెప్పేసి క్లారిఫికేషన్ అని చెప్పేసి ఎంతో నిలబడి వాదించుకుని వాదించుకున్న తర్వాత లేవా ఏ సీజన్లో అడగంది ఈ అమ్మాయిని ఎందుకు అడుగు అట్లా అడుగుతున్నారు? ఎందుకంటే టాప్లోకి వచ్చింది ఆ అమ్మాయిని ఏ రకంగానైనా తొక్కాలి మనము అనే ఉద్దేశమే కదా సార్. Demon Pavan డైరెక్ట్ ఇంకా పేరు చెప్పిండు, ఇమాన్యుయల్ నా నామినేషన్ సెకండ్ నామినేషన్ అని అన్నాడు. ఇప్పుడు మళ్ళీ Demon Pavan కూడా తొక్కుతారు. Demon Pavan కూడా అంతే. Demon Pavan కామనర్ కాదు కదా సార్, కోటీశ్వరుడు కదా సార్ ఆయన. Demon Pavan ఒక మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, మంచి జాబర్ కదా సార్. ఇక్కడ మన ఆయన Demon Pavan ఎవరి సింపతితో రాలే కదా సార్, సింపతి బిడ్డ కాదు కదా సార్. Demon Pavan కోటీశ్వరుడు, లగ్జరీ హౌస్లలో పుట్టిండు కదా సార్. అందుకే Demon Pavan తొక్కండి. Demon Pavan చిన్న తప్పు చేసిన Demon Pavan భూతద్దంలో చూస్తాడు. ఏదో అన్నాడు అబ్బాయి అన్నాడు, ఆ రోజు అన్న చేసిండు, దాన్ని కూడా ఇప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంది కావచ్చు అందుకే నేను విన్నవలేదు అని ఆయన ఏదో అనేసిండు, దాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూసి వీడియో ప్లే చేసేసి వీడియోలో తనుజ ఎమ్మటే ఎమ్మటే పెట్టలేదు సార్, గుర్తుపెట్టుకోండి. లైవ్లో ఏమంటారు ఆ చెక్క పెట్టడానికి కూడా టైం పట్టింది, తనుజ పెట్టడానికి కూడా టైం ఇక్కడ తీసిన అక్కడ తీసిన రెండు మూడు దుక్కులు తీసిన తర్వాతనే తనుజ అక్కడ పెట్టింది సార్. డైరెక్ట్ ఇక్కడ ప్రోమోలో చూసిందే మీరు తీసుకొచ్చి ఇక్కడ వీడియో ప్లే చేసి చూపించడం కరెక్ట్ కాదు సార్. Demon Pavan కూడా తొక్కడం అంత కరెక్ట్ కరెక్ట్ అంటారా సార్? మీ సోల్జర్ బిడ్డను లేపడం కోసం అందరిని ఎందుకు తొక్కుతున్నారు సార్? డే అంటే సోల్జర్ బిడ్డకు ఎవరైతే దగ్గరికి వస్తున్నారో వాళ్ళందరినీ తొక్కుకుంటూ వెళ్తారా సార్? ఇలా ఎమ్మటే సెల్యూట్ కొట్టి ఎమ్మటే లేపి ఏంటో నాకు అర్థం కావట్లేదు. సింపతి బిడ్డ ఆ రోజు ఆ రోజేమో శివన్న, ఈ రోజేమో తనుజ తనుజ బలైపోతుంది. వీళ్ళిద్దరు సపోర్ట్ చేసుకుంటా వీళ్ళిద్దరూ వె వెనకడిగే వె వెనుదిరిగిపోతున్నారు అనిపించింది నాకైతే. మీకే అనిపించింది అనేది కామెంట్ చేయండి. నా దృష్టిలో ఈ ఎందుకో తెలియదు కానీ ఇక్కడికి ఈ సీజన్లకి అమ్మాయిలు రాకపోవడమే బే మేలేమో అని నాకు అనిపిస్తుంది. మీరేమనుకుంటారు? అమ్మాయిలకు న్యాయం జరుగుతుందా లేదా అన్నది మీరు కామెంట్ చేయండి. ఇంతమంది దగ్గర దగ్గర పది మంది లేడీస్ వచ్చినట్టుంది. ఆ పది మంది లేడీస్లో కూడా ఉన్న ఒక్కగానొక్క అమ్మాయి కూడా టాప్ ఫైవ్కి వచ్చేసింది. టాప్ ఫైవ్లో కాదు విన్నర్ మెటీరియల్ అనుకునే టైంకి ఇలాంటి వెన్నుపోట్లు పడుతూనే ఉన్నాయి. ప్రతి వీకెండ్ వచ్చిందంటే తనుజని ఖచ్చితంగా అందరికంటే ఎక్కువగా కోప్పడుతుంటాడు, అందరికంటే ఎక్కువగా కోప్పడుతుంటాడు. అందరికంటే ఎక్కువగా ఏం తప్పులు చేసింది సార్? నాకు తెలియక అడుగుతానా, అందరికంటే ఎక్కువగా ఏం తప్పులు చేసింది?
ఏది శ్రీజ వచ్చేసింది, శ్రీజ చెప్పింది, ఆ వీడియో ఫుటేజీలు లేవు. శ్రీజ చెప్పింది అని చెప్పేసి కళ్యాణ్ చెప్పే వరకు ఆ ఫుటేజీలు లేవు. బయట ఆడియన్స్ కోడే కూర్చున్నారు. ఏమని మైకులు తీసేసి మైకులు తీసేసి కన్ఫెషన్ రూమ్లో మాట్లాడుతుంటే మన మన ఎవరు సుమనన్నాను భరణి అన్న ఇద్దరు కూర్చొని బయట ఏ సీజన్లో కూడా ఇంత ఇంతగా ఏ క్యాప్టెన్ కూడా తిట్టలేదురా, అంతగా తిట్టిండ్రా, ఆ తిట్టిండన్న బిగ్ బిగ్ బాసు కళ్యాణ్ అంతగా తిట్టిండు, అబ్బాబ్బా ఏమన్నా అన్నాడా అని చెప్పేసి అనుకుంటారు. మాకు ఆ వీడియో ఆ వీడియోలు కూడా లేవు. ఎందుకంటే ఎక్కడ నె నెగిటివ్ అవుతుందో అని చెప్పి, సింపతి బిడ్డకి ఎక్కడ నెగిటివ్ అవుతుంది అని చెప్పేసి ఆ వీడియోలు కూడా వేయలేదు. ఎందుకు తిట్టిరు కళ్యాణ్ని? ఆ వీడియోలు ఫుటేజ్లు ఎందుకు వేయలేదు సార్? కళ్యాణ్ తిట్టిన వీడియో ఫుటేజ్లు ఎందుకు వేయలేదు? కన్ఫెషన్ రూమ్ అది మన కెప్టెన్ రూమ్లో మైకులు తీసేసి మాట్లాడిరు, ఎందుకు ఆ ఫుటేజ్ లేవు సార్? చెప్పండి సార్. అవి ఉండవు. ఎందుకంటే సింపతి సింపతి బిడ్డని సింపతి అట్నే వర్క్ అవ్వాలి కానీ నెగిటివ్ రావకూడదు. అదే కదా సార్ మీ ప్లాను. చేయండి సార్, బాగుంది సార్. మీకు కూడా మీ సెల్యూట్ చేస్తున్నాను సార్. నీకు కూడా మీకు కూడా మీకు సెల్యూట్ చేయాలనుకుంటున్నాను సార్. మీరు హోస్టింగ్ పదవిలో ఉన్నాడు కదా సార్, మీరు హోస్టింగ్ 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 సెల్యూట్ చేయాలి కదా సార్, అందుకే సెల్యూట్ చేస్తున్నాం మేము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే బాత్రూంలో బాత్రూంలో అవి చీపురు పుల్లలతోని అమ్మాయిల దగ్గర మీకేం పని, ఏం ఏం పని అని ఎందుకు అడుగుతలేరు సార్? అమ్మాయిల దగ్గర మీకేం పని, అది ఎంత నెగిటివ్ వెళ్తుందని మీరు ఎందుకు అడుగుతలేరు సార్? మీరు ఆ అబ్బాయి ఆ అబ్బాయి ఫన్గా చేసినా, ఫన్ యాంగిల్ అయినా ఏ యాంగిల్ అయినా అది నెగిటివ్గా వెళ్తుంది కళ్యాణ్, ఎందుకు మరి అలా చేస్తున్నావు అని ఎందుకు అడగలేదు సార్? ఎందుకు ఎందుకు ఆ వీడియో ఫుటేజ్ ఎందుకు వాడి హౌస్ మేట్స్ కేసు చూపించట్లేదు సార్? ఆ అమ్మాయి పక్కన అమ్మాయి జయ అని చెప్పింది, పక్కన కొంతమంది కామెంట్లు పెడతారు, పక్కన అమ్మాయి ఉంది, అదే అదే వాళ్ళిద్దరు కలిసి మళ్ళీ ఇమ్మాన్యుయల్ దగ్గర కూడా పోయారు. ఇమ్మాన్యుయల్ దగ్గర పోయి చేసినా తనుజ చేసినా లోపల తనుజే కాదు, ఒక లోపల రీతు ఉన్నా కూడా లోపల రీతు ఉన్నా కూడా ఎవరు ఏ అబ్బాయి చేసినా కూడా తప్పే కదా సార్. ఆ విషయం గురించి ఎందుకు వేయరు సార్? ఆ ఫుటేజీలు ఎందుకు వేయరు సార్? ఆ విషయం గురించి ఎందుకు మాట్లాడు సార్? సోల్జర్ కదా సార్. ఓకే సోల్జర్ మర్చిపోయినా, సోల్జర్ కాబట్టి వేయరు కదా సార్. సోల్జర్ అనేది పదవి మనకు సెంటిమెంట్ కదా సార్, మనం వేయకూడదు అలాంటి. సోల్జర్కి ఎక్కడ నెగిటివ్ కనపడకూడదు సార్. సోల్జర్కి నెగిటివ్ ఫుటేజ్ వేయకండి సార్, దయచేసి వేయకండి సార్. కప్పు తీసుకొచ్చేయండి సార్. ఇక రెండు మాకు పదిహేను వారాల దాకా ఓపిక లేదు సార్, కప్పియండి సార్, దయచేసి సోల్జర్ కప్పియండి సార్. నాకు అట్లనే అనిపించింది. మీ మీరు ఏమనుకుంటారో కామెంట్ చేయండి. నాకు పదే పదే తనుజ మీద నాగార్జున గారు అటాక్ చేస్తున్నట్టే అనిపిస్తుంది, బిగ్ బాస్ టీం వాళ్ళు అటాక్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఆల్రెడీ Ritu Chaudhary బయటికి వెళ్ళిపోయింది, ఇప్పుడు తనుజ తనుజను కూడా డబుల్ ఎలిమినేషన్ పెట్టేసి సండే ఒకరు సాటర్డే ఒకరు పంపించేస్తే పని అయిపోయింది కదా. నెక్స్ట్ ఫోర్టీన్త్ వీక్ sanjana గారు పంపించేస్తే మిగతా వాళ్ళు ఉంటారు, వాళ్ళకే కప్పించేసుకొని అయిపోతుంది కదా సార్. ఇవి ఇది అండి ఈ ప్రోమో రివ్యూ. కొంచెం లెంత్ అయింది ఉండొచ్చు, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకొని నా నా ఆవేదన అర్థం చేసుకొని మీరు లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.